మహిళలు ఆర్థికంగా ఎదగటానికి మహాశక్తి పేరుతో పెద్దపీట, యువత భవిష్యత్తుకు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అద్దంకి పట్టణంలోని ఇరవయో వార్డులో మూడో రోజు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ మేనిఫెస్టోలోని హామీలతో కూడిన కరపత్రాలను అందజేశారు. వచ్చే నెల పదమూడున జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న.
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న,
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు.
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
వార్డులో తిరుగుతా ఉన్నాం ఎన్నికల ప్రచార భాగంగా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకం ద్వారా రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తాం అనేది కూడా మన ప్రజలకు వివరిస్తా తిరుగుతా ఉన్నాం. తప్పకుండా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మోసపూరితమైన హామీలతోటి ప్రజలను మోసం చేశారో అన్నింటిని కూడా ప్రజలకు తెలియజేస్తా. అదే కాకుండా మళ్ళీ కూడా తొంభై ఎనిమిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చారని చెప్పి మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్తా ఉన్నారు. అదే కాకుండా నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, పెన్షన్ల విషయంలో ఎంత రాద్ధాంతం చేస్తా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను కూడా రాజకీయం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. తప్పకుండా రాబో ఏదైతే పెన్షన్ సెక్రటరీ గ్రామ సచివాలయానికి వస్తాయో వాటన్నిటిని ప్రభుత్వ ఉద్యోగస్తుల ద్వారా సచివాలయ స్టాఫ్ ద్వారా ఇమీడియట్గా ఎక్కడెక్కడ ఏ సెక్రటరీ ఏ గ్రామాల్లో ఉంటాయో వార్డులో ఉంటాయో అన్నీ కూడా ఒక రెండు రోజుల్లోనే ఇమీడియట్గా పంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ సిఎస్ గారిని కూడా కలిసాము మేము, మేము కానీ మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కలిసి తక్షణ దీన్ని రాజకీయ లబ్ధి కాకుండా ఇమీడియట్గా ఏదైతే పెన్షన్స్ ప్రభుత్వం దగ్గర నుంచి వస్తాయో అన్నీ కూడా ప్రజలకు ఇమీడియట్గా పంచాలి. దాన్ని కూడా ఆ డబ్బులన్నింటిని కూడా వేరే వాటికి మళ్ళించి ఇవాళ ఏదో ప్రతిపక్షాలు పంచవద్దని అని ప్రజలకి పెన్షన్ ఇవ్వద్దని చెప్తున్నట్టు ఒక కుట్రపూర్వకమైన ఆలోచన చేస్తా ఉన్నారు. వాటిని అన్ని తిప్పి కొడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.